హలో అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన it's Thanaofficial one channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం కొన్ని కొన్ని విషయాలే మాట్లాడుకుందాం, ఎందుకంటే హౌస్ లో అంతగా ఏం జరగలేదు, టోటల్ ఫన్. కానీ ఇక్కడ కొన్ని కొన్ని మనకి విషయాలు అయితే బయటపడ్డాయి. కొంతమంది I mean వాళ్ళు సీక్రెట్ గా దాచినవి కావచ్చు, లేదంటే వాళ్ళు హైడ్ చేయాలనుకుంటే అది బయటపడిపోయిందేమో, మేబీ అది ఎడిటర్ ప్రాబ్లమా లేకపోతే టెలికాస్ట్ చేసే వాళ్ళ ప్రాబ్లమా తెలియదు, కానీ అలా జరిగిపోయింది. దాని గురించి మనం క్లియర్ గా మాట్లాడుకుందాము. అండ్ అలాగే ఈ రోజు అయితే day ten of Bigg Boss season nine, a night of no surrender. అంటే దీని అసలు ఏంటి, ఈ దీనికి క్యాప్షన్ కి మీనింగ్ ఏంటన్నది మీకు ముందు ముందుగా తెలిసిపోతుంది. ఆ ఫస్ట్ అయితే నేను ఒక మాట చెప్తా ఉండండి. ఈ ఈ ఎపిసోడ్ గురించి స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. అభిజిత్, అఖిల్, మోనల్ గుర్తున్నారు కదా ఈ ముగ్గురు. ఎందుకు ఈ ముగ్గురు పేర్లే పర్టికులర్ గా I mean చేస్తున్నావు, మాట్లాడుతున్నావు అంటే, ఈ ముగ్గురు బిగ్ బాస్ హౌస్ లో నుంచి వెళ్ళిపోయారు, అయిపోయింది వాళ్ళ సీజన్ అయిపోయింది కదా. కానీ అదే అవతారం ఎత్తి సీజన్ నైన్ లో ఒక అడుగు పెట్టిన ఇంకో ముగ్గురు మహానుభావులు మహానుభావురాల గురించి అయితే మాట్లాడుకుందాం ఫస్ట్. అది మరెవరో కాదు, కన్నింగ్ గా కనిపించే సైలెంట్ గా ఉండే మన డెమాన్, అండ్ అలాగే హుషారుగా కనిపిస్తూ లోపల ఏం లేదు డొల్లా అని అనిపించే కళ్యాణ్, అండ్ అలాగే అందరినీ మైమర్పిస్తుంది అన్న ధ్యాసలోనే ఉండిపోతూ గేమ్ మీద కాన్సన్ట్రేషనే పెట్టకుండా ఆడుతున్న రితు చౌదరి. వీళ్ళ గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. అబ్బో ఈ రోజు మార్నింగ్ నుంచి అయితే టోటల్ హౌస్ అంతా విలవిల్లాడిపోతుంది, I mean కిలకిలాడిపోతుంది కూడా. ఎందుకంటే టోటల్ అందరూ ఒకరికొకరు ముచ్చట్లు కానివ్వండి, మాటలు కానివ్వండి, అన్ని బాగున్నాయి. ముఖ్యంగా మన మాస్క్ మ్యాన్ అయితే అందరితో కలివిడిగా ఉండడం అంతా బాగుంది. మేబీ నిన్నటి నామినేషన్స్ దెబ్బేమో అందరికీ మెలకు వచ్చేసినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే చాలా హెవీగా జరిగింది కదా నామినేషన్స్. సో ఏంటంటే ఈ వీక్ అంతా వీళ్ళు ఎంత బాగా యాక్టివ్ గా ఉంటే ఓట్లు అంత బాగా పడతాయి అని చెప్పేసి ఒక చిన్న కాన్ఫిడెన్స్ తోనో లేకపోతే ఒక చిన్న భయంతోనో ఈ వీక్ అందరూ అందరు బాగానే ఉంటారు అన్న ఫీలింగ్. చూద్దాం ఇవాళే కదా, రేపటి నుంచి ఎలా ఉంటారో చూద్దాము. అండ్ పొద్దు పొద్దున్న ప్రేమ పావురాలు అయితే స్టార్ట్ అయిపోయాయి ఎగరడం. నాకైతే చాలా దరిద్రంగా అనిపించింది చూస్తుంటే. ఎందుకనంటే చెప్తా చూడండి, ఇప్పుడు ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు, ఆ ముగ్గురులో మేబీ ఎవరైనా ట్రాఫీ ఎత్తితే దయతలిచి ఆ అమ్మాయికి ఇచ్చేయరు కదా. ఆ అబ్బాయిలు కానివ్వండి, లేదా ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఇద్దరు ఎవరిని ఇష్టపడుతుందో అక్కడ జరిగే దాని గురించి మనం మాట్లాడదాం. అక్కడ వాళ్ళు నిజంగా ఫ్రెండ్షిప్ లాగే ఉన్నారో లేదంటే అక్కడ ఏమైనా జరుగుతుందో అది ఎడిటర్ మావ చేసేది తప్ప, లేదంటే కొద్దిగా ఏమైనా జనాల్ని అట్రాక్ట్ చేయడానికి ఆ పార్ట్స్ పార్ట్స్ గా ప్రోమోస్ లో ఏమైనా వదులుతున్నాడా. కానీ ప్రోమోలో వదిలినట్టు కరెక్ట్ గా ఎపిసోడ్ లో అయితే లేదు. కానీ కొన్ని విషయాలు బాగా నాకు అబ్జర్వ్ చేస్తే ఏంటంటే డెమోన్ కి రితుకి మధ్య ఒకటి ఉంది, అండ్ కళ్యాణ్ కి రితుకి మధ్య ఒకటి ఉంది, ఈ ముగ్గురు మధ్య ఇంకొకటి ఉంది. అదేంటో మీరే కనిపెట్టి నాకు కామెంట్ చేయాలి మరి. అండ్ నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే కూల్ డ్రింక్ విషయంలో సారీ చెప్పాడు హరీష్ హరీష్ మాస్క్ మ్యాన్ అయితే ఫ్లోరా గారికి, అంటే నేను తేబట్టే కదా మీకు మిమ్మల్ని బ్లేమ్ చేశారు అందరూ అని చెప్పేసి నామినేషన్స్ లో అని చెప్పేసి అయితే ఆయనకు సారీ, ఆవిడ సారీ చెప్పారు. అండ్ థమ్స్అప్ కోసం అయితే, ఎందుకంటే ఇంకా అయిపోయింది కదా, క్యాప్టెన్సీ అయిపోవచ్చింది కదా, ఇంకా ఆవిడ పదవికి రాజీనామా చేసి దిగాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి, సో ఇప్పుడు మీకు ఏమైనా కోరికలు ఉంటే త్వరగా త్వరగా తీర్చేసుకోండి, మీకు ఏమన్నా కావాలంటే అడిగి తీసేసుకోండి, నన్ను ఇంప్రెస్ చేయండి అని చెప్పేసి అయితే సంజన గారు చెప్తే, ఇంక ఇమాన్యుయల్ నాకు థమ్స్అప్ కావాలంటే నన్ను ఇంప్రెస్ చేయాలి అలాగే ఇస్తాను అని చెప్పారు. సో ఏంటంటే తనూజ అండ్ ఇమాన్యుయల్ ఇద్దరు కలిసి స్కిట్ సిలి సిలిగా స్కిట్స్ చేస్తూ ఊరికనే నవ్విస్తూ తమాషా తమాషాగా బాగా చేశారు. ఇంకా వాళ్ళ థమ్స్అప్ దొరికింది, హ్యాపీగా ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి First captain signing off from Bigg Boss season nine. అంటే ఆవిడ వెళ్ళట్లా, క్యాప్టెన్సీ బ్యాడ్జ్ ని వదిలేసింది, ఎందుకంటే నెక్స్ట్ క్యాప్టెన్సీ స్టార్ట్ అవుతుంది కదా. సో అందువల్ల ఏంటంటే నాకు ఇంకో విషయం ఏం అర్థమైంది, ఏం కనిపించింది అంటే సంజనా గారి తర్వాత ఏందిరా అయ్యా ఏం జరుగుతుంది అక్కడ, అసలు ఈ కొంపలో ఏం జరుగుతుంది, నిజంగానే ఇక్కడ నిజం మనుషులు నివసిస్తున్నారా లేకపోతే పావురాలు పాములు కప్పలు అన్ని నివసిస్తున్నాయా నాకు అనిపించింది. ఇది ఒక జూ లాగా కనిపించింది నాకు for the first time Bigg Boss house ఇవాళ, అది కూడా సీజన్ నైన్ లోనే, మిగతా ఏ సీజన్ లో నేను దీన్ని ఎక్స్పీరియన్స్ చేయలేదు, చెప్తా చూడండి. అసలు కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, అటు చూస్తే రితుతో, ఇటు చూస్తే పవన్ తో, మొత్తం నీట్ గా ముగ్గురు బాండ్ ఫ్రెండ్షిప్ బాండ్ అన్నట్టే ఉంటున్నారు. కానీ వాళ్ళ వాళ్ళ ముగ్గురు మధ్య రిలేషన్ మేబీ ఆ ముగ్గురు సంగతి పవన్ సంగతి పక్కన పెట్టేస్తే కళ్యాణ్ ప్లస్ రితు, ఎందుకు కళ్యాణ్ అలా మరి అంత ఓవర్ గా ఇది చేసేస్తున్నాడు రితుతో బాండింగ్ అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మేబీ అది అతనికి ఫ్యూచర్ లో హౌస్ లో హౌస్ లో సంగతి చెప్తున్నా, అతనికి ఫ్యూచర్ లో దెబ్బ కొట్టే అవకాశం చాలా ఎక్కువ. ఎందుకనంటే అతను ఫస్ట్ నుంచి మెరిట్ గా బాగా హుషారుగా ఉన్నాడు, అంతే ఇదిగా అగ్ని పరీక్షను గెలిచి హౌస్ లోకి వచ్చాడు, ఫస్ట్ నుంచి బాగానే ఉన్నాడు, రూల్ వైజ్ గా కానివ్వండి అండ్ అతనికి ఏం వచ్చినా కూడా పదవి కానివ్వండి ఎవ్రీథింగ్ నీట్ గా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. కానీ ఎందుకో నాకు రితు విషయంలో అతనికి ఎక్కడో ఒక చోట పెద్ద దెబ్బ పడబోతుందని నాకు అనిపిస్తుంది. ఎలాగైతే మన రైతు బిడ్డకి, ఆ అమ్మాయి పేరు రితిక, రితిక రతిక, ఆ అమ్మాయి విషయంలో రైతు బిడ్డకి ఎలా అయితే దెబ్బ పడిందో అలా పడతదేమో ఫ్యూచర్ లో. అంటే ఒక వీకే కదా అయింది, చూద్దాం ముందు ముందు ఉంది ముసళ్ళ పండగ అని చెప్పేసి బిగ్ బాస్ మేబీ ఇండైరెక్ట్ గా వీళ్ళిద్దరి గురించే చెప్పాడేమో అని నా ఫీలింగ్. ఎందుకంటే ఆ విజువల్ అలాంటిది, మరి నాకు నా కళ్ళు పోయినట్టు అనిపించింది చూస్తుంటే, నా కళ్ళు బయలు కమ్మేసినట్టు అనిపించింది. ఇదేంటి వాడొచ్చి మాట్లాడతాడు కూర్చుంటాడు, రెండు నిమిషాలు అటు పోగానే ఇంకొక ఆయన వస్తాడు వచ్చి రితుతో ఇంకా ముచ్చట్లు అన్ని ఇన్ని అయిపోతున్నాయి. ఆడ అసలు టోటల్ గా మొత్తం వ్యవహారం నడుస్తుంది, కానీ వాళ్ళైతే ఓపెన్ అప్ అవ్వట్లేదు. ఇక్కడ ఇంకో విషయం ఏం జరిగిందంటే అండ్ రితు, తనూజ, ఇమాన్యుయల్ ఈ ముగ్గురు బాండ్ మనకు తెలిసిందే కదా, ప్యూర్ ఫ్రెండ్షిప్ వీళ్ళ ముగ్గురిది. అండ్ రితు ఆ టైప్ లో ఆ వాళ్ళ ఇద్దరు ఈ విషయం నుంచి పక్కన పెట్టేస్తే వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్షిప్ బాండ్ అయితే చాలా ప్యూర్, చాలా హాయిగా ఉంటది వీళ్ళ ముగ్గురు ఒక చోట ఉంటే మాత్రం నిజంగా. కాకపోతే ఏదో నాకు ఎవరో గుర్తొచ్చారు అని చెప్పేసి ఇమాన్యుయల్ కొద్దిగా ఈవినింగ్ ఎమోషనల్ అయ్యాడు, దాని గురించి ఇద్దరు తెలుసుకొని దగ్గర తీసుకొని ఇంకా ముగ్గురు కొద్దిగా ఆనంద బాష్పాలు వదులుకొని మేము ఉన్నాం మనం ఉన్నాం ముగ్గురు అని చెప్పేసి కొద్దిగా బాగా బాండింగ్ అయితే బాగా ఏర్పడింది. చూసినప్పుడు నాకు కూడా కొద్దిగా ముచ్చటేసింది. అండ్ నెక్స్ట్ అబ్బో ఇమాన్యుయల్ అంట సంజనాని మమ్మీ అని పిలుస్తున్నాడు. మమ్మీ ఈవిడ సంజన కూడా చెప్పింది నువ్వు నా బిడ్డవి, నువ్వు నా బిడ్డవే, నువ్వు పెద్దయినా చిన్నైనా నువ్వు నా బిడ్డవే అని చెప్పేసి మమ్మీ అని ముద్దుగా పిలుస్తున్నాడు మనిషి పాపం. నాకైతే భలే అనిపించింది. అండ్ ఇక్కడ ఇంకో కాన్వర్జేషన్ జరిగింది, వినండి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటది. అబ్బా పవన్ రీతుకు మధ్య జరిగిన కాన్వర్జేషన్ మనం మాట్లాడదాము. పవన్ చెప్పాడు ఎక్కడికి వెళ్తున్నావు, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎలాగా చెప్తున్నాడు, చెయ్యి పట్టుకొని రితు చెయ్యి పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని అంట. రితు వచ్చేసి ఎక్కడికి ఏంటి అని అంటుంది. అండ్ పవన్ వచ్చేసి ఏమైంది చెప్పు, ఆల్రెడీ ఇక్కడ ఏం జరిగిందంటే ఈవిడ ఎందుకు డల్లుగా ఉందంటే తనూజాకి కళ్యాణ్కి ఈమెకి మధ్య కొద్దిగా డిస్టర్బెన్స్ జరిగింది. కళ్యాణ్ ఏంటంటే తనూజాతో మాట్లాడాలని ఏ అటు పక్క పో అన్నాడు. అది ఈవిడికి హట్టింగ్ అయిపోయి పది నిమిషాలు ఆయన వల్ల ఈవిడ హట్ అయిందని చెప్పేసి ఒప్పించుకొని అన్ని చేసుకొని నీట్ గా అక్కడ సర్దుబాటు అయింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి డెమాన్ దగ్గరికి వచ్చేసరికి ఇంక ఈమె కొద్దిగా హెచ్చులు చూపిస్తుందని నా ఫీలింగ్ నాకు అనిపించింది. అలాగే చెయ్యి వదులు అని చెప్పేసి చెప్తే లేదు ఎక్కడికి వెళ్దాం చెప్పు అంటే ఆమె చెప్పాలి ఏం మిమ్మల్ని తీసుకోబో అని చెప్పేసి, ఏం ప్రశ్న ఎక్కడున్నావు ఎక్కడికి వెళ్దాం అని అడుగుతున్నాడు వాడు.
పవన్ డెమాన్ పవన్ అడుగుతున్నాడు ఎక్కడికి వెళ్దాం అని అంటే, ఏమైనా పో పా అట్లా స్విమ్మింగ్ పూల్ దూకేద్దాం అని చెప్పాల్సింది, ఏమైనా పిచ్చి ప్రశ్నలు అయ్యి ఆ తర్వాత అడుగుతుంది. ఆ ఓకే అనింది, కానీ చెప్తుంది ఏంటి ఏంటి నాకు చెప్పవా ఏంటి అని అంటే, ఓకే నాతో మాట్లాడతావా మాట్లాడవా అనుకో అంటే ఓకే అంటుంది. ఓకేలు గీకేలు వద్దు మాకు అని చెప్పాడు. అంటే ఆ రితు రితు చెయ్యి వదలట్లేదు నువ్వు నాకు, చెయ్యి వదిలేసి అని చెప్తే నాకు మాకైతే ఓకేలు గీకేలు ఏం వద్దు అంతా అని అన్నాడు. మాకైతే అర్థమైపోయింది. ప్రోమోలు అయితే ఒక రకంగా వేసాడు, ఇక్కడ జరిగింది అయితే ఇంకో విధంగా. అండ్ ఎపిసోడ్ చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. అండ్ అలాగే చెయ్యి పట్టుకొని వదులు వదులు అంటే ఆ అమ్మాయి కింద వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. వదులు అని అంటే పడిపోతావు కానీ వదలంలే అని అంట ఒక డైలాగ్. మొత్తం ఇవాళ ఎపిసోడ్ అంతా ముగ్గురు పావురాలతోనే మొత్తం ముగించేశారని నాకు అనిపించేలోపే లాస్ట్ లో కొద్ది ఒక ఛాలెంజ్ అయితే విసిరేశారు మన అర్జునుడు. ఆయన గురించి కూడా మాట్లాడదాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి రితు క్యూట్ క్యూట్ గా అడిగింది, చాక్లెట్ కావాలి నాకు అని అంట. నేను ఎక్కడి నుంచి తేవాలి, నా దగ్గర ఉన్న చాక్లెట్ ఎవరో దొబ్బేశారు అని చెప్పేసి పవన్ చెప్తే తీసుకొని రాబో ఎక్కడి నుంచి తెస్తావు అని చెప్పి చెప్పింది రీతు. చెప్తే ఉండు సంజనా గారిని అడుగుతా అంటే నాకని చెప్పొద్దు అంటే నీకని నేను చెప్పకపోయినా వాళ్ళందరికీ తెలుసులే నేను ఎవరికి తీసుకెళ్తున్నాను అని చెప్పేసి అయితే చెప్పాడు. అదే విధంగా సంజనా గారిని అడిగితే సంజనా గారు వచ్చేసి చాక్లెట్ అదే వెఫర్ తీసుకొని వచ్చి ఇదిగో తీసుకెళ్ళి ఇవ్వు పో వదినమ్మకి అంట. నే నాకు మెల్లిగా రాదా నవ్వు. నిజంగా నిజంగా ఇక్కడ జోకర్లు ఎవర్రా అంటే వాళ్ళు వాళ్ళు కాదు, చూసే జనాలనే జోకర్లు చేస్తున్నారు వాళ్ళు నాకు అనిపించింది. ఎందుకనంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, పల్లవి ప్రశాంత్ రతికాని దెబ్బ కొట్టి పడేసిన తర్వాత ఫుల్ హండ్రెడ్ టైమ్స్ పవర్ఫుల్ గా లేసి కప్పు కొట్టుకొని వెళ్ళిపోయాడు పల్లవి ప్రశాంత్. కానీ ఇదే సన్నివేశం హౌస్ నైన్ బిగ్ బాస్ నైన్ లో కూడా జరిగితే బాగుండని మనం అనుకుంటాం. కానీ కళ్యాణ్ విషయంలో చెప్తున్నా, కానీ అదే కప్పుని బోల్తా పడేసి కళ్యాణ్ ఏ మధ్యలోనో లేకపోతే ఐదో వారంలోనో ఆరో వారంలోనో ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయాడు అనుకోండి, బ్లేమ్ అంతా రితుదే, రితు నీ వెనకబడ్డం వల్ల నాకు అలా అయింది అది ఇది అని చెప్పేసి టోటల్ బ్లేమ్ అంతా రితు తీసుకోవాల్సి వస్తుంది. అక్కడ కొద్దిగా మనోడు జాగ్రత్త పడితే బాగుంటది అనిపిస్తుంది. ఇప్పుడు డెమాన్ ఏంటంటే అతను చాక్లెట్ బాయ్ లా ఉన్నాడు అని చెప్పేసి దొరికిన అమ్మాయిని అంతా పోయి తగిలేసుకుంటున్నాడు. రీతుతో కొద్దిగా ఎక్కువ అయిపోయింది. ఇంకా ఎంత వరకు వీళ్ళ దారులు వీళ్ళ జర్నీ నడుస్తుందో అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఇంకొక చిన్న మాట అన్నాడు మనోడు డెమాన్ పవన్, నాన్న బుజ్జి కన్నా అనేంత స్కోప్ లేదు నాకు, లేకుంటే అలాగే నేను నిన్ను ఒప్పించేవాడిని అని చెప్పేసి ఒక మాట చెప్పాడు. దానికి ఈవిడ బ్లషింగ్ మురిసిపోయి, అసలు రీతు విషయం తెలుసా డెమాన్ పవన్ కి, ఆవిడకి పెళ్ళైందని ఇవన్నీ తెలిసే ఇట్లా చేస్తున్నాడా, లేకపోతే కంటెంట్ ఇస్తున్నారా, లేకపోతే నిజంగా అతను మనసులో మాటలు చెప్తున్నాడా, నిజంగా అమ్మాయి నచ్చేసిందా, నాకైతే ఇక్కడ క్లారిటీ లేదు. అదేమన్నా స్క్రిప్టా ఏమి నాకైతే అర్థం కావట్లే. ముందు ముందు అర్థం అవుతుంది, రెండో వారమే కదా, అప్పుడే మనం ఓ తెగ ఊహించేసుకోకూడదు. ముందు ముందు అందరి బయటపడతాయి, ఎంతమందికి ఎన్నెన్ని ఉన్నాయి స్టోరీలు అన్ని బయటపడతాయి. అప్పుడు చూద్దాం, అప్పుడు పని పడదాం. అండ్ మళ్ళీ అక్కడ అయిపోయింది ఆ పులిహోర, ఇటు వచ్చింది కొత్తగా ఫ్రెష్ గా కళ్యాణ్ చేయబట్టుకొని కూర్చునింది. కళ్యాణ్ చేపట్టుకొని కూర్చొని కళ్యాణ్తో ముచ్చట్లు పెడతా ఉంటే డెమాన్ పవన్ పోతూ పోతూ ఇలా చూపు కింద నుంచి పైదాకా చూసేసి వెళ్ళిపోయాడు. ఆ డెమాన్ పవన్ చూసుకొని వీళ్ళిద్దరు నవ్వుకుంటున్నారు, ఏంటి ఇక్కడ ఒకరికొకరు వీళ్ళు అసలు గేమ్ ఆడడానికి వచ్చారా, వీళ్ళిద్దరు కామనర్స్, మేము మేమేదో పీకాలి అని చెప్పి హౌస్ లోకి వచ్చి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఇట్లా టెనెంట్స్ వాళ్ళలో ఉంటుంది కదా సెలబ్రిటీ లాగా, ఆ అమ్మాయి వెంట పడుతూ వీళ్ళిద్దరు ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి నా ఒపీనియన్. ఇంత ఇంత ఇది చెప్పడానికి నేను ఇదంతా చెప్పాను, ఎందుకంటే ఇవాళ జరిగిన కాన్వర్జేషన్ చాలా దరిద్రంగా ఉంది వాళ్ళ ముగ్గురు మధ్య. నాకైతే అసలు కరెక్ట్ కాదనిపించింది. అది ఎవరో వీళ్ళ టీంలో ఉన్న మెంబర్ కూడా కాదు, ఆ అమ్మాయి సెలబ్రిటీ, వీళ్ళిద్దరు కామనర్స్. అలా ఎలా వాళ్ళు చేయాలనుకున్నారు? మేబీ ఆ అమ్మాయి ప్లాన్ అయ్యి ఉండొచ్చేమో కదా, వీళ్ళిద్దరిని మన వైపు తిప్పేసుకుంటే మనకి కొద్దిగా గేమ్ లో కొద్దిగా స్ట్రెంత్ తగ్గద్ది, మనకి పోటీ తగ్గద్ది అన్న ప్లాన్ కూడా అయ్యి ఉండొచ్చు కదా. స్ట్రాటజీ అదే చెప్పేది, స్ట్రాటజీ ఎలాగైనా వదులుతారు అవతల వాళ్ళకి అని చెప్పేసి స్టార్టింగ్ లోనే మనం మాట్లాడుకున్నాము. అండ్ నెక్స్ట్ ఆ వేఫర్ ని, ఇది ఇంకా దరిద్రమైన సంఘటన వినండి, ఆ వేఫర్ ని నువ్వు తిని నాకు ఇస్తే నేను తింటా పవన్, ఆవిడ తుంచుకొని తిని ఈయనకిస్తే ఈయన టోటల్ మొత్తం ఒకేసారి నోట్లో పెట్టేసుకొని అబ్బా సూపర్ నా ప్రియురాలు ఇచ్చింది అన్న రీతిలో ఓ తెగ బా ఎందుకులేండి మరీ మాట్లాడకూడదు, ఓపెన్ గా ఓపెన్ గా చెప్పకూడదు కానీ నార్మల్ గా చెప్తున్నా, ఫుల్ ఖుష్ ఖుష్ అయిపోయి దాన్ని స్వీకరించారు యువరాజ గారు. ఇది ఎంతకాలం స్వీకరిస్తాడో చూద్దాం అది కూడా. అండ్ అక్కడితో ఈ ఈ ప్రేమ పావురాలన్నీ సంగతి అయిపోయింది. వాళ్ళు వాళ్ళు రేపు ఏమైనా కంటిన్యూ చేస్తారా లేకపోతే అక్కడికి వాళ్ళు సమాధి పడుతుందా చూద్దాము. అండ్ నెక్స్ట్ క్యాప్టెన్సీ కంటెండర్స్, అది చెప్పాను కదా ఈ రోజు ఎపిసోడ్ అంతా కొద్దిగా లవ్ బర్డ్స్ ఇది అది అని చెప్పేసి చిన్న చిన్న సరదా సరదా వాటితో జరిగింది అని అనుకునే లోపే లాస్ట్ లో మాత్రం బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఇచ్చేసారు క్యాప్టెన్సీ కంటెండర్షిప్ టాస్క్ కి అందరు సిద్ధం అయిపోండి. అండ్ ఈ టాస్క్ గురించి చెప్పే ముందు ఇంకో విషయం మర్చిపోయాను. మన హరిత హరీష్ గారు అయితే ఈ రోజు భోజనం స్వీకరించడం అయితే జరిగింది. ఆమ్లెట్ ప్రేమగా తనూజ ఆమ్లెట్ పోసిస్తే ఆయన ప్రేమగా అందరికి పంచిపెట్టి ఆయన కూడా తిన్నాడు, అందరితో తృప్తిగా ఉంది. అండ్ అందరూ తృప్తిగానే ఉన్నారు. ఇంకా రేపటి నుంచి మళ్ళీ ఆయన ఏమైనా మారిపోతాడా లేదా బానే ఉంటాడా అందరితో చూద్దాం. మాక్సిమం ఈ వారం అంతా ఎవరు ఎవరితో గొడవలు పెట్టుకోరండి, నాకు తెలిసి ఎవరు గొడవలు జరగవు, జరిగితే టాస్క్ల వరకే జరుగుతాయి, పర్సనల్ గా పో. ఎందుకంటే నామినేషన్స్ లో జరిగిన హడావిడికి వాళ్ళందరూ కూర్చోబడిపోయి ఉంటది లోపల. మా గనక ఇంకా మేము గనక ఇంకా ఎచ్చులు పడ్డాం అంటే మాత్రం ఆ వచ్చే ఓట్లు కూడా వెళ్ళిపోతాయి వెనక్కి, అప్పుడు ఎవరు పోతారో ఎవరు ఉంటారో మనకి అర్థం కాదు. సో ఓటింగ్ లిస్ట్ కూడా నేను మీకు లాస్ట్ లో రివీల్ చేస్తాను, కొన్ని పేర్లు మాత్రమే, టోటల్ గా నేను రివీల్ చేయను, అది కూడా అఫీషియల్ పోల్ మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం కంటెండర్ కంటెండర్షిప్ టాస్క్ దగ్గరికి వచ్చేద్దాం. ఈ టాస్క్ నేమ్ వచ్చేసి కాలమా చక్రవ్యూహమా అంట. బాగుంది కాన్సెప్ట్, కానీ ఇది నాకు కొద్దిగా ఆక్వర్డ్ గా అనిపించింది. ఎందుకంటే ప్రతి సీజన్ లో వాళ్ళు పైన నిలబడి ఉంటే ఇలా తిరగడము, చక్రాలు చక్రాలే పెడుతున్నాడు ఈయన, ఫస్ట్ అయితే చక్రాలే పెడుతున్నాడు. ఇవన్నీ ఏంటంటే లాస్ట్ టైం ఆ ముందు టైం మాత్రం టోటల్ గా బాగా ఇంకా ఐదు వారాలే ఉంది, ఇంకా నాలుగు వారాలే ఉందనగా పెట్టే టాస్క్లన్నీ ఈసారి ఏమో రెండో వీక్ లో, ఫస్ట్ వీక్ లో, సెకండ్ వీక్ లోనే పెట్టేస్తున్నారు బిగ్ బాస్. కొద్దిగా ఇంకొద్దిగా బాగా అప్గ్రేడ్ అప్గ్రేడ్ అయితే బాగుందని నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఓనర్స్ కి టెన్ అవర్స్ ఇచ్చారు, టెనెంట్స్ కి ట్వెల్వ్ అవర్స్ ఇచ్చారు. ఏంటి ఆ టైం అనుకుంటున్నారేమో, వాళ్ళకి ఆ టైం ఎందుకనంటే ఆ టైం వాళ్ళు నిద్రపోకూడదు, టెన్ అవర్స్ వీళ్ళు నిద్రపోకూడదు, ట్వెల్వ్ అవర్స్ వాళ్ళు నిద్రపోకూడదు. ఈ అవర్స్ లో వీళ్ళు ఏం చేయాలంటే బిగ్ బాస్ విసిరే ఛాలెంజెస్ అన్నిటిని ఎవరు గెలుస్తారో, ఇప్పుడు ఒకవేళ ఓనర్స్ గెలిచారు, ఆయన ఆయన విసిరిన ఒక ఛాలెంజ్ కి ఓనర్స్ గెలిచారు అనుకోండి, వాళ్ళకి ఆ టెన్ అవర్స్ లో వన్ అవర్ లెస్ అవుతుంది. అందులో నుంచి ఎవరు గెలుస్తారో ఎక్కువగా వాళ్ళలో నుంచి కంటెండర్స్ ని తీసుకొని అసలైన క్యాప్టెన్సీ టాస్క్ ని పెట్టి అందులో నుంచి ఒక కెప్టెన్ ని సెలెక్ట్ చేస్తారో లేదంటే హౌస్ మేట్స్ ఓటింగ్ ని బట్టి కెప్టెన్ ని సెలెక్ట్ చేస్తారో అది తెలియదు. ఇంకా ఇంకో రెండు మూడు రోజులు జరుగుతుందేమో ఇది నాకు తెలిసి, లేదా రేపే కంప్లీట్ అయిపోవచ్చు, చెప్పలేం. అండ్ నెక్స్ట్ ఆ టైమర్ దగ్గర ఆయన ఏం ఆయన ఏం పెట్టాడు, చక్రం చక్రం పెట్టాడు. ఆ చక్ర వ్యూహమేనంట. ఆ చక్రాన్ని ఈ టీం ఈ టీం నుంచి కొంతమంది, ఈ టీం నుంచి కొంతమంది వచ్చి పట్టుకొని ఉండాలి. ఒక హ్యాండ్ తోనే దాన్ని వదలకూడదు. ఈ స్టార్ట్ బజర్ నుంచి ఎండ్ బజర్ వరకు దాన్ని వదిలి కింద పెట్టకూడదు. దాన్ని వదిలితే మాత్రం టోటల్ అందరూ అవుట్ అయిపోతారు అని చెప్పేసి అయితే ఆయన బిగ్ బాస్ అయితే అనౌన్స్మెంట్ చేశారు. అండ్ అలాగే మీరు ఈ ఈ గేమ్ లో ఎవరైతే మీరు గెలుస్తారో వాళ్ళలోంచి ఒక వన్ అవర్ నేను మైనస్ చేసి మీకు ఇస్తాను అని చెప్పేసి అయితే టైమర్ ఒక కండిషన్ పెట్టారు. దాన్ని బట్టి వీళ్ళందరూ పోటా పోటీగా హుషారుగా జరిగే ఈ టాస్క్ లో విన్నర్స్ అయితే ఓనర్స్. ఇది ఎపిసోడ్ లో చూపించలేదు, ఎందుకంటే నేను రివీల్ చేస్తున్నాను, ఎపిసోడ్ లో అయితే చూపించలేదు, లైవ్ లో అయితే స్ట్రీమ్ అవుతుంది, చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అండ్ అలాగే ఇది కూడా ఏంటంటే మొత్తం ఒక స్ట్రాటజీగా ఓనర్స్ అందరూ ఒక గ్రూప్ గా డిస్కషన్ చేసుకొని ఎదవ ఆలోచనలన్నీ మానేసి ఒక గ్రూప్ గా డిస్కషన్ చేసుకొని మనం ఇలా ఆడితే ఇలా అవుతుంది, అలా ఆడితే అలా అవుతుంది, వాళ్ళకి అలా పోటీ వెళ్ళాలి, ఇలా పోటీ వెళ్ళాలి అని చెప్పేసి తెలివి వాడారో అతి తెలివి వాడారో బాగా ఆడి గెలిచారు. ఒక ఛాలెంజ్ ఇంకా ఉన్నాయి ముందు ముందు. అండ్ నెక్స్ట్ దీంట్లో అయితే వీళ్ళు గెలిచారు. ఇంకా నెక్స్ట్ ఇంకేమేం ఛాలెంజెస్ ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ గుడ్డు కూడా రాబోతుంది, గుడ్డుతోనే మళ్ళీ కొట్టుకొని చేస్తున్నారు హౌస్ లో. అసలు ఏంటి ఆ గుడ్డు, మళ్ళీ బిగ్ బాసే ఏకంగా ఆ గుడ్లను దింపడానికి గల కారణం ఏంటన్నది ఇంకో ఛాలెంజ్ లో అయితే మనం తెలుసుకుందాం. అండ్ ఇవాళ ఎపిసోడ్ అయితే ఇలాగా ఫుల్ గా కంప్లీట్ అవ్వకుండా కొద్దిగానే ఆపేసారు, డిస్కంటిన్యూ చేశారు. ఎందుకంటే టైం సరిపోలేదు, ఈ ప్రేమ పావురాల్ని కవర్ చేయడానికి సరిపోయింది వీళ్ళకి, ఏదో ఒకటి లాగాలి కదా కంటెంట్, దానివల్ల ఏంటంటే కొద్దిగా ఇవాళ ఎపిసోడ్ అంతా లాగ్ అయింది అని చెప్పేసి నాకు అనిపించింది. కానీ కొద్దిగా ఫన్నీగా ఉండింది అంతే. అండ్ నెక్స్ట్ ఓటింగ్ గురించి చెప్తాను కదా, ఫస్ట్ అయితే దీని గురించి కొద్దిగా మాట్లాడదాము, ఎక్కువ మాట్లాడను, ఓటింగ్స్ గురించి మనం ఎక్కువ మాట్లాడద్దు. ఫస్ట్ అయితే సుమన్ గారు హైలో ఉన్నాడు, సారీ ఉన్నారు, హైలో ఉన్నారు ఆయన. ఏంటి, ఎందుకు ఆయనకి ఫేక్ ఓటింగ్స్ పడుతున్నాయా, మీ ఒపీనియన్ ఏంటి? ఎందుకనంటే పిఆర్ టీమ్స్ ఎంత గట్టిగా పిఆర్ టీమ్స్ ట్రై చేసినా కూడా బాగా వాళ్ళ బెస్ట్ వాళ్ళు ఇస్తున్నారు సుమన్ గారికి. లాస్ట్ టైం కూడా అలాగే నామినేషన్స్ నుంచి సేవ్ చేశారు. బట్ ఈసారి కూడా ఫస్ట్ డేనే ఓటింగ్స్ లో ఫస్ట్ ఉన్నారు ఆయన. నేను అఫీషియల్ పోలే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అన్అఫీషియల్ పోల్ నేను అసలు చెప్పను, నేను అసలు వాటి జోలికి కూడా పోను. హండ్రెడ్ పర్సెంట్ అయితేనే నేను మీ ముందుకు వచ్చి మాట్లాడతాను, ఫేక్ అయితే నేను మాట్లాడను. అండ్ ఇలాగే ఏంటంటే సుమన్ గారికి ఫేక్ ఓటింగ్స్ పడుతున్నట్టు బయట టాక్ ఉంది. అండ్ నాకు కొద్దిగా ఎక్కడో అనిపిస్తుంది, ఎందుకంటే గత కొద్ది కాలంగా ఆయన మన తెలుగు వాళ్ళకి చాలా దూరం ఉన్నారు. ఆయన అటేటో సినిమాలు తీసుకుంటున్నాను, భోజ్పూరి అటు ఇటు అని చెప్పి చెప్పారు కదా ఆయన స్టేజ్ పైన, తెలుగు జనాలందరికీ దూరంగా ఉన్నారు. ఓకే, ఒక్కసారి ఆయన దగ్గర అయ్యేసరికి అభిమానం పొర్లుకొని వచ్చేసి ఓట్ల ద్వారా పడుతుందేమో అని కూడా అనుకోవచ్చు. కానీ ఆయన ఒక వారం మొత్తంలో ఎక్కడ ఆడలేదు, ఎక్కడ పాడలేదు, ఎక్కడ మాట్లాడలేదు. నామినేషన్స్ లో నిన్న ఒక్కటే జస్ట్ కొద్దిగా ఫైర్ చూపించారు అంతే. ఆ ఫైర్ కే ఫస్ట్ డేనే హై ఓటింగ్ అని అంటే ఎవ్వరు నమ్మరు. మేబీ అక్కడ ఏమన్నా గోల్మాల్ జరుగుతుందా ఏంటి మనకైతే తెలియదు. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దీనిపైన నేను ఒక వీడియో తీసైతే నేను పెడతాను. అండ్ సెకండ్ భరణి గారు, ఈయన సుమన్ గారి కింద భరణి గారు ఉన్నారు. ఇదే ఈ భరణి గారికి అయితే ఫుల్ మంచి ఓటింగే పడుతుంది, అది నిజాయితీ ఓటింగే, అది ఏమి పులిహోరలు ఏం జరగవు. ఎందుకంటే ఆయన గురించి అందరికీ తెలుసు, ఆయన తెలుగు జనాలందరికీ బాగా దగ్గరైన మనిషి. సో ఆయనకు ఆబ్వియస్లీ జనాలకి దగ్గర అని కా అని కాదు, కానీ హౌస్ లో వాళ్ళని చూసి మాత్రం ఓట్లు వేస్తారు అని చెప్పేసి అయితే నాకు గట్టి ఫీలింగ్. కానీ సుమన్ గారు సుమన్ గారి దగ్గర ఏం చూసి ఓట్లు వేస్తున్నారో నాకు తెలియట్లే. అక్కడ కొద్దిగా డౌట్ వల్ల ఏంటంటే ఫేక్ ఓటింగ్ ఏమో అని అనిపిస్తుంది. And last but not least, మనం లాస్ట్ లో ఉన్నది మాత్రం మర్యాద మనీష్.
ఎందుకు చెప్తా చూడండి రీజన్. నాకు అనిపించింది నేను చెప్తున్నా. మర్యాద మనీష్ ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడేమో ఈ వారం అని నా గట్టి ఫీలింగ్. కానీ ఏం జరుగుద్దో ఇవాళే కదా, జస్ట్ ఇవాల్టి ఓటింగ్ మాత్రమే మనం మాట్లాడుకుంటున్నాము. అండ్ రేపు రేపు ఏం జరుగుద్ది, ఓటింగ్స్ లో ఏమైనా చేంజెస్ వస్తాయా లేదా, ఇలాంటి కంటెంట్ ఇచ్చే మనిషి హౌస్ లో ఉండాలని బిగ్ బాస్ టీమ్ ఏమైనా గోల్మాల్ చేస్తుందా తెలీదు. మనీష్ పైన మాత్రం ప్రియా ఉంది, అదొక్కటి రివీల్ చేస్తున్నా. ఇంకా ఆ మధ్యలో పేర్లు అయితే నేను చెప్పను. మనీష్ పైన మాత్రం ప్రియా ఉంది. ఒకవేళ ఈ వీక్ అంతా ప్రియా ఏమన్నా ఎచ్చులు చేస్తే ఎక్కువగా ప్రియాని పంపించేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. బట్ చూస్తారు జనాలు, జనాలు ఓటింగ్ ని చూసి టీం ప్లాన్ చేస్తుందా లేదా టీమే డిసైడ్ చేస్తుందా అన్నది తెలియాలి. ఎందుకంటే మనీష్ గేమ్ ప్లే చాలా తగ్గింది, మనీష్ వల్ల కంటెంట్ రావట్లేదు అని చెప్పేసి కూడా బయట టాక్. చూద్దాం ఏం జరుగుద్దో, ఇంకా ఉంది కదా సాటర్డే సండే వరకు టైం ఉంది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్ లో అయితే కలుసుకుందాము. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ మన it's Thanaofficial one channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే చలో right, tata. Please comment, like, share and subscribe.